సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు. ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనపూర్వకంగా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా? మొదటి దినవృత్తాంతంలో 29:5. ఏప్రిల్ 1932లో నేను కెనడాలోని వాంకోవర్లో ఒక దినమున యవనస్తుల కూడికకు వెళితిని. ఒక వ్యక్తి భారతదేశంలోని క్రైస్తవ పనిని గూర్చి తెలుపుమని నన్ను అడిగెను. ఆ పని గురించి నాకేమీ తెలియదు, కానీ ఆ మిషనరీలో లోపములనెత్తి చూపుట మాట్లాడితిని. నేను ఇంటికి తిరిగి వెళ్ళినప్పుడు ప్రార్థన చేయలేకపోతిని. అప్పుడు దేవుని స్వరము ఈ విధముగా నాతో చెప్పెను, నా సేవకులలో లోపములు కనిపెట్టుటకు నీవెవరు? నా కొరకు నీవేమి చేసితివి? అప్పుడు నేను, ప్రభువా, నేను నీ సేవకు పూర్తిగా అసమర్థుడనని తలంచితిని. అందుచేతనే నా డబ్బును నీకు అర్పించుచుంటిని, కానీ నీవు దానిని తీసుకొనుట లేదు అంటిని. అప్పుడు ప్రభు, ఇప్పుడైనను నీవు నాకు కావలెను అనెను. అప్పుడు నేను, ప్రభువా, నేను నీకు కావలసిన యెడల నేను దేనిని ఎన్నుకొనను? నాకు ఏ షరతులు లేవు. నన్ను ఎక్కడైనాను ఉంచుము, ఎక్కడికైనాను పంపుము, నేను వెళుదును. నేను నిన్ను ప్రశ్నించను. ఇది చల్లగా ఒంటరిగానున్న ప్రాంతము అని నేను నేరారోపణ చేయక వెళ్ళెదను అని చెప్పితిని. దేవుని ఎదుట ఏ షరతులు పెట్టు అధికారము మనకు లేదు. దేవుడు సర్వాధికారి. ఆయనకు మనపై సర్వ హక్కులు గలవు. దేవుని నిజమైన జతపనివానిగా నుండగోరిన యెడల ఎక్కడికైనాను వెళ్ళుటకు సిద్ధముగా నుండుము. ప్రశ్నించకుండా ఆయన స్వరమునకు విధేయత చూపించుము. ప్రభు నాతో ఇట్లు చెప్పెను, 3 షరతుల మీద నేను నిన్ను సంపూర్ణ సేవకు అంగీకరించుదును. మొట్టమొదటిగా పంజాబ్లోని నీ ఆస్తి అంతటి మీద హక్కును వదులుకొనుము. నీ అవసరతల గురించి ఎవరికిని తెలియనీయకుము. ఎవరి యొద్ద జీతము పుచ్చుకొనకుము. రెండోదిగా ఏ సంస్థలో చేరకుము. నేను పంపిన విధమున అందరినీ సేవించుము. చివరిగా నీ స్వంత ప్రణాళికలు వేసుకొనవద్దు. నీ ప్రతి అడుగున నన్నే నడిపించమని నిమ్ము. ప్రభువా, నేను అంగీకరించుదును అని నేను జవాబిచ్చుదుని. 1942 ఏప్రిల్ 4న నేను సంపూర్ణ సేవకు దేవుని పిలుపుకు అంగీకరించుతుని. ఎక్కడికి వెళ్ళవలనో, ఏమి చేయవలనో, ఒక్క మాటైనను ఎట్లు పలుకవలనో నాకు తెలియదు. కానీ ఏమి చేయవలనో ప్రభువునకు తెలుసును. మనము దేవుని జతపని వారముగా కాగోరిన యెడల ఆయనకు సంపూర్ణ విధేయతను చూపించవలెను. అప్పుడు ఆయన మన పని ఏమో చూపించును. నా పని ఏమో తెలుసుకొనుటకు నాకు 5 సంవత్సరములు పట్టినది. ఆరంభంలో కరపత్రములు మాత్రమే ఇచ్చుచుంటిని. ఆ తర్వాత ఆయన నన్ను నడిపించుచు త్రోవ చూపించుచు వచ్చెను. దేవునికి వందనములు. ఇప్పుడు నేను ఆయన జతపని వాడను, పాలిభాగస్థుడను. ఆయన సాక్షిగా, ఆయన నోటి బూరగా, సేవకునిగా అయ్యడి భాగమును ఆయన నాకు అనుగ్రహించును.
ఆ తర్వాత నేను అనేక కఠిన అనుభవముల ద్వారా, శ్రమల ద్వారా వెళ్ళవలసి వచ్చెను. నేను వెళ్ళవలసి వచ్చిన ప్రతి శ్రమను బట్టి దేవునికి వందనములు. ఆ దినములలో నాకు నివసించుటకు గృహం లేదు. నా తరువాతి భోజనము ఎక్కడి నుండి వచ్చునో నాకు తెలియదు. దేవుని సేవలో అనేక మైళ్ళు నడవవలసి వచ్చేది. కానీ అవి చాలా ప్రశస్తమైన దినములు. దేవుని ఇంటిని కట్టుటలో అందరికీ పాలిభాగము కలదు. నీవెవరివైనను సరే, బుద్ధిహీనుడవు, బలహీనుడవు, చెవిటివాడవు, మూగవాడవైనను నీవు ఇష్టపడని యెడల ఆయన నిన్ను ఉపయోగించుకొనగలడు. కానీ ఒకటి నమ్ముము, ఆయన నిన్ను తన పాలిభాగస్తునిగా నుండగోరుచున్నాడు. ఆయన నీకు అత్యధిక బహుమానమిచ్చును. కొన్నిసార్లు ప్రజలు నన్ను నీ జీతమెంత, నీకెవరిచ్చెదరు అని ప్రశ్నించెదరు. నా జవాబు చాలా పెద్ద జీతము. అప్పుడు వారు 500 లేక 1000 అందురు. అప్పుడు నేను కాదు, ఇంకా ఎక్కువ అందును. మరల వారు 10,000 అందురు. కాదు, ఇంకా ఎక్కువ. దేవుడు నా అవసరతలన్నిటినీ తీర్చును. అనుదినము ఆయన నాకు ఇచ్చును. నాకు అవసరమైన దానికంటే అధికంగా ఇచ్చును అని చెప్పుదును. దేవుడు తన సేవ గురించి నీతో మాట్లాడుచున్న యెడల ఆయనకు విధేయత చూపించుము. నీ హృదయమును కఠినపరుచుకొనవద్దు. నీ బుద్ధిహీనత వైపు, బలహీనత వైపు చూడుకొనవద్దు. ఆయనకు సమర్పించుకుని ఈ విధముగా ప్రార్థించుము. ఓ దేవా, నేను నీ ద్వారా ఉపయోగింపబడగోరుచున్నాను. నాకు కూడా పరలోక ఆశీర్వాదములు కావలెను. నీవు దేవుని జతపని వాడవని నమ్మినెడల నీవేమి చేయవలనో ఆయన నీకు చూపించును. చాలామంది విశ్వాసులు కూడికలకు వచ్చెదరు, పాటలు పాడెదరు, వర్తమాన సమయంలో నిద్రపోయి కూడిక ముగియగానే వెళ్ళిపోదురు. అంతే. ప్రార్థన ద్వారా దేవుని పనిలో తమ పాలిభాగమేమో తెలుసుకొనగోరరు. యేసుక్రీస్తు ప్రభు శిరసత్వం కింద దేవుని ఇల్లు కట్టుటలో ప్రతి విశ్వాసికి పాలిభాగము కలదు. ఆ పనిని నమ్మకముగా చేయుట వలన యేసుక్రీస్తు ప్రభులో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదములో పాలుపొందు ఆధిక్యత మనకు గలదు. కానీ మొట్టమొదట నీ పాపములు క్షమించబడినవని, నిత్య జీవవరము పొందితివని నిశ్చయము చేసుకొనుము. అప్పుడు మాత్రమే దేవుడు నిన్ను ఉపయోగించుకొనగలడు. నీవిచ్చు నీ డబ్బును గాని దేనిని గాని ఆయన ముట్టడు. అందుచేత దయచేసి నీవు రక్షణ పొందని యెడల నీ కానుకను తీసుకొని రావద్దని చెప్పుదును.